హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో ఉండవల్లి గృహలో మరియు ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఉంటున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో కరకట్ట పైన, ఆ ఇంటికి మరియు ఉండవల్లి గృహలకి కాస్త దగ్గరగా అయితే ఉన్నామండి. ఇప్పుడైతే మనం చూస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా ఏంటి అనే డౌట్ మీ అందరికీ రావచ్చండి. మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా ఈ త్రీ సీడ్ యాక్సిస్ రోడ్డుకి సంబంధించినటువంటి పనులండి. ఇక్కడ మనందరం చాలా వివరంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే, ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. ఈ త్రీ సీడ్ యాక్సిస్ రోడ్డు అంటున్నారు మరియు అన్నీ కూడా పొలాలు చూయిస్తున్నారు ఏంటి అని మీ అందరికీ డౌట్ రావచ్చండి. అదే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం చూసినట్లయితే అండి, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఈ మధ్యకాలంలో రాజధాని పనులు ముమ్మరంగా జరుగుతున్నప్పుడు ఈ త్రీ సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణం అనేది పద్నాలుగు కిలోమీటర్లు అయితే నిర్మాణం పూర్తిగా చేశారు. రోడ్డు నిర్మాణం మొత్తం చాలా వరకు అయితే జరగడం జరిగింది. మనం కూడా చూసాం చాలా వీడియోలలో. అయితే తర్వాత అక్కడ నుంచి ఈ పద్నాలుగు కిలోమీటర్ల దగ్గర నుంచి ఏదైతే మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం నుంచి అక్కడి నుంచి ఇక రోడ్డు నిర్మాణం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అసలు జరగలేదు. ఇంకొక మాట మనం చెప్పుకోవాలంటే అసలు భూములు కూడా సేకరించే పని అప్పుడు జరగలేదు, భూములు కూడా తీసుకోలేదు. అలాంటి పరిస్థితిలో ఇప్పుడైతే మరలా కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు రాజధాని అమరావతి పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ త్రీ సీడ్ యాక్సిస్ రోడ్డు పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ మధ్యకాలంలో చాలా న్యూస్ అయితే తెలుసుకున్నాం. ఏదైతే సీడ్ యాక్సిస్ రోడ్డుకి కావాల్సినటువంటి భూములు ఇవ్వడానికి రైతులు ముందుకు వచ్చారు అని మనమైతే తెలుసుకున్నాం. ఇప్పుడైతే మనం చూస్తున్నామండి. ఇప్పుడు మనం మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం నుంచి ఒక కిలోమీటర్ వరకు అయితే రోడ్డు నిర్మాణం ఎర్త్ వర్క్ జరిగింది. మరియు దానిపైన కంకర వేసే పని అయితే జరుగుతుంది. ఇక అక్కడి నుంచి కొత్తగా ఈ త్రీ సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణం కోసం అయితే భూములు తీసుకున్నారు. తీసుకున్నటువంటి భూములలో ఎలాంటి పని జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం క్లియర్గా చూద్దామండి. ఏదైతే ఈ త్రీ సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణం కోసం కొత్తగా తీసుకున్నటువంటి భూములలో ఎలాంటి పనులు జరుగుతున్నాయి అని కనుక మనం చూసినట్లయితే ఇదిగోండి ఇలాగైతే జరుగుతున్నాయి. మనం ఇప్పటి వరకు చూసాం కదా నేలను మొత్తాన్ని కూడా చదును చేసి ఉంచడాన్ని. ఇంతకుముందు ఆ చదును చేసినటువంటి నేలలలో పంటలైతే పండుతూ ఉండేయండి. ఎప్పుడైతే సిఆర్డిఏ వారితో అగ్రిమెంట్ కుదిరిందో ఇక అప్పటి నుంచి ఏ పంట అయితే పంట కాలం అయిపోతుందో ఆ పంటనే మొత్తాన్ని తొలగించి వేసి నేలను మొత్తాన్ని కూడా చదును చేసే పని అయితే జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇదొక అరటి తోట. ఈ అరటి తోట కూడా పూర్తిగా కాపు అయితే అయిపోయింది. అక్కడక్కడ అరటి పండ్ల గొలలైతే ఉన్నాయండి. అవి కూడా మొత్తం కట్ చేసిన తర్వాత ఈ అరటి తోటను మొత్తాన్ని కూడా తీసివేసి రోడ్డు నిర్మాణం కోసం వాడతారండి. ఇదిగో మనం కరెక్ట్గా చూడొచ్చండి. ఇదిగోండి, ఇదేమో అరటి తోట. అరటి తోట వరకు కూడా ఉన్నటువంటి పంటలను మొత్తాన్ని కూడా తొలగించి వేసినటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. ఈ అరటి తోటలో కాస్త పండ్లు అయితే ఉన్నాయి, అవి కూడా అయిపోగానే ఈ రోడ్డుని నిర్మాణానికి వాడతారండి. ఇక మనం ఇంకా దగ్గరికి వెళ్ళి అసలు పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని అయితే మనం చూద్దామండి. రోడ్డు నిర్మాణం కొత్తగా తీసుకున్నటువంటి భూములలో ఎలా జరుగుతుంది అనే విషయం గురించి ఇప్పుడైతే మనం మాట్లాడుకుంటున్నామండి. అదిగో దూరంగా ఉన్నటువంటి ఆ రేకుల షెడ్డును కూడా పూర్తిగా తొలగించి వేశారు. దూరంగా మనకు ఒక రోడ్డు అయితే కనిపిస్తుంది, అది ఆర్అండ్బి రోడ్డు అండి. ఇప్పుడు ఏదైతే ఉండవల్లి గృహలు మరియు వాటి మీదుగా అమరావతిలోకి వస్తామో ఆ రోడ్డు అది. ఇదిగోండి మనం చూస్తున్నాం కదా, ఆ నర్సరీ ఫామ్స్ అవన్నీ కూడా తీసివేయవలసి ఉంటుందండి ఈ రోడ్డు నిర్మాణం కోసం. ఇదిగో ఇదంతా కూడా పంటల మొత్తాన్ని కూడా తొలగించి వేసి ఈ నేలను మొత్తాన్ని చదును చేసి ఉంచడాన్ని మనం అయితే చూడొచ్చండి. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇదిగోండి ఇదే రోడ్డు అండి. ఉండవల్లి గృహల నుంచి సీడాక్సిస్ రోడ్డులోకి కలిసేటువంటి ఆర్అండ్బి రోడ్డు ఇప్పుడు ఉన్నటువంటి రోడ్డు. ఇదిగో ఈ రోడ్డు పైన కూడా, ఈ రోడ్డు కూడా సీడాక్సిస్ రోడ్డు నిర్మాణం జరిగినట్లయితే ఈ ఆర్అండ్బి రోడ్డు కూడా పూర్తిగా తొలగించి వేస్తారండి. ఇదిగో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, అధికారులు మార్కింగ్ ఇచ్చినటువంటి లైన్ను కూడా మనం చూడొచ్చండి. ఈ లైన్ లోపల ఇదిగో ఈ అరటిగోల, ఈ చెట్లన్నీ కనిపిస్తున్నాయి కదా, ఈ లోపల మొత్తం కూడా ఈ త్రీ సీడ్ యాక్సిస్ రోడ్డు కోసం అయితే తీసుకోబోతున్నారండి. ఇదిగో ఇవన్నీ కూడా క్లియర్ చేయవలసి ఉంటుంది అత్యంత తొందరలో. ఈ అరటి తోట కూడా వెళ్తుందండి. ఇక మనం అక్కడి నుంచి ఇంకాస్త ముందుకు వచ్చినట్లయితే మీ అందరికీ చెప్తూనే ఉన్నానండి, మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం నుంచి ఒక కిలోమీటర్ దూరం వరకు అయితే రోడ్డు నిర్మాణం చాలా వేగంగా జరుగుతుంది. ఎర్త్ వర్క్ జరిగింది. మరియు అలాగే ఇక్కడైతే రోడ్డు నిర్మాణం కోసం కంకర కూడా తీసుకువచ్చి పోసి వైబ్రేటర్తో పూర్తిగా తొక్కించినటువంటి దృశ్యాన్ని మనం అయితే చూడొచ్చండి. ఇదిగో ఇదంతా కూడా శుభ్రంగా అనగదొక్కినటువంటి పరిస్థితుల్ని మనం ఇక్కడ చూడొచ్చు. అంటే రోడ్డు నిర్మాణం చాలా వేగంగా జరుగుతుంది. ఇదిగోండి ఈ ప్రాంతం వరకు ఈ త్రీ సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణం అయితే జరిగింది. ఇక ఇక్కడ నుంచి భూములు తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు మనం చూసాం కదా, తీసుకున్నటువంటి భూముల్లో అరటి తోటలు వీటన్నిటిని కూడా తొలగించి వేస్తున్నారు కదా. ఇదిగో ఇక్కడ వరకు అయితే ఎండ్ అయింది. ఇక్కడ నుంచి భూములు తీసుకునే పని అయితే జరిగింది. ఇక్కడ మీ అందరికీ ఇంకొక విషయం కూడా తెలియజేయాలి. ఏంటంటే ఇక్కడ కొత్తగా నిర్మించినటువంటి ఈ రోడ్డు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే భూములు తీసుకోవడం జరిగింది. ఆ భూములు తీసుకున్న తర్వాతనే ఇదంతా కూడా కొత్తగా నిర్మాణం చేసినటువంటి పరిస్థితిని అయితే మనం చూడొచ్చండి. ఇదిగో మనం చూడొచ్చు, బైక్ పైన కాస్త అసౌకర్యంగా ఉంటుందేమో కానీ పనులను మాత్రం మీరు చూడండి. ఇదంతా కూడా కొత్తగా నిర్మాణం చేసినటువంటి రోడ్డు.
ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా ఎన్సీసీ కంపెనీ వారైతే చేస్తూ ఉన్నారండి. మీ అందరికీ చాలా వివరంగా చెప్పాలండి. ఏంటంటే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం నుంచి ఒక కిలోమీటర్ వరకు రోడ్డు నిర్మాణం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది అని మనం చెప్పుకున్నాం కదా. ఇదైతే చాలా స్పీడ్గా జరిగిందండి. మొత్తం కూడా ఒక నాలుగు నెలల కాల వ్యవధిలోనే ఒక కిలోమీటర్ రోడ్డునైతే ఇదిగో ఈ స్థాయికి అయితే తీసుకురావడం జరిగిందండి. రోడ్డు నిర్మాణంతో పాటుగా ఇక్కడైతే డ్రైనేజీ పనులు కూడా, డ్రైనేజీ మరియు భూగర్భ కేబుల్ వ్యవస్థ పనులు కూడా ప్యారలల్గా జరుగుతూ ఉన్నాయండి. ఇదిగోండి మనం చూడొచ్చు. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి Public Pulse Media channel subscribe అవ్వండి. రాజధాని అమరావతికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని ప్రతిరోజు కూడా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ప్రతి అప్డేట్ని కూడా మీ దగ్గరికి తీసుకొస్తాను. అందరికీ నమస్కారం.